ముప్పై
ముప్పై లీటర్ల పాలైతే ఒక కేజీ.
కేజీ.
అంటే సరాసరి ఒక లీటర్‌కి ఎంత వస్తున్నట్టు?
ఏమో గాని మేము మామూలుగా తీస్తుంటాం గదా!
ఆ! ముప్పై లీటర్ల పాల నుండి వెన్న ఎంతొస్తుంది?
అది అదే ఒక కేజీకొస్తది నెయ్యి.
అదే ఎంత?
అంతే. ఎందుకంటే మేము కొత్తగా పెట్టుకోవటం గదా! ఖాతాలు పెట్టుకోలేదు. వచ్చి పో పోయించుకున్న వాళ్ళకే పోస్తాం అనమాట.
హ్మ్.
మిగిలిన పాలన్నీ కాగబెట్టి తోడేసి నెయ్యి తీసేస్తాం.
మేము నెయ్యి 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 చేసేసేస్తాం.
ఇప్పుడు అంటే అమ్మ ఇప్పుడు కిలో నెయ్యికి ముప్పై లీటర్ల పాలన్నారు. ఆ లెక్కన ఒక కిలో నెయ్యి ఎంత ఖర్చు వస్తుండొచ్చు?
అయన్నీ లెక్క వేయలేదా?
ఒరిజినల్ ఒరిజినల్‌గా?
ఆ!
మామూలుగా అయితే బయట ఆరు వందలు, ఏడు వందలకి అమ్ముతున్నారు గదా!
మాది మూడు వేలండి.
ఆ!
కేజీ నెయ్యి మూడు వేలు.
మూడు వేలు అవుతుందంటారా? అంటే
ఆ! అంటే
లీటరు వంద రూపాయలండి పాలు.
ఆ! ఆ! ముప్పై లీటర్లు మూడు వేలు.
ఆ! హ్మ్.
అయన్నీ చిలకాలి, మళ్ళీ పెరుగు తోడుబెట్టి ఇయన్నీ ప్రాసెసింగ్ చాలా ఉంటుంది.
అంటే మీరు చేత్తో చిలుకుతున్నారా? మిషనా?
మిషన్.
ఆహ్, నేనా మిక్సీలో ఏస్తానండి. అదే ఇది ఉన్నది.
అదే.
చిలికే మిషనుంది.
అదే.
చేయటం కష్టం.
ఆ!
ఇప్పటికే ఈ పని చేసుకొని, ఆ పని చేసుకొని, ఇక్కడ పని, అక్కడ పని అంటే కష్టం కదా!
ఆ! కొంతమంది ఏమంటున్నారంటే అది కర్రతో చేసింది కవ్వం ఉంటుంది గదా! కుండలో పోసి మేము జేస్తున్నాము అని ఆహ్, చెప్తున్నారు.
ఎలక.
ప్రూఫేంటి? ప్రూఫేంటి?
వీడియోలు పెడుతున్నారు.
వీడియో నేను పెడతా.
<chuckles>
నేను ఎడిటింగ్ చేసేసి నేను పెడతా.
ఆ! అదే. అదే వీడియోలు పెడితే అది చూసి నమ్మడమే.
అమ్మాయి
ఆ?
అలాగా స్వయంగా వచ్చి చూసిన వాళ్ళే నమ్ నమ్మాలి.
అబ్బాయి బాగానే.
స్వయంగా చూస్తే. వీడియోలు కాదు.
ఆ! అంటే అది కష్టమైన పనే.
కష్టమే పని.
కవ్వంతో.
కాగబెట్టాలి గదండీ! కాగబెట్టాలి. ఒక్కోసారి నాలుగు లీటర్లు, ఐదు లీటర్లు ఒకే రోజొస్తాయి పూటకి.
ఆ!
ఆహ్, ఎన్ని గిన్నెలు కాగబెట్టాలా, చల్లార్చాలా, తోడేయాలా,
ఆ!
ఆ!
మళ్ళీ అవి పైన మీగడ తీయాలా.
అయన్నీ మన తోముకో పనే కదా!
ఉంటది గదా పని. ఎందుకెళ్ళామంటే పని సరిపోతది.
సరే సరైన వేడి
పనికి.
అదే.
చూసేయాలి. ఎక్కువ వేడేసినా తోడుకోదు, తక్కువ వేడేసినా తోడుకోదు.
హ్మ్.
సమానంలో ఉండాలి. ఇయన్నీ బాధలు పడ్డాడువే.
ఈ ఆవు మీగడ పైకి రావాలి అంటే
ఇంట్లో పాడికే బా
ఆ!
మళ్ళీ అది తోడుకున్న తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టాలి. అప్పుడు పైన అట్టల్లే వస్తది.
ఆ! అది అయి ఇయన్నీ చూసేగా మనం ఫ్రిడ్జుల్లో పెట్టేది.
విడిగా అయితే మనకి పలచగానే వస్తది. అది.
ఇప్పుడు ఆవు కంటే దూడ సెన్సిటివ్ గదా!
ఆ!
నాటావుల్లో ఏ అదే నాటావులు ఏదైనా ఇలా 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 ఉంది గోపురం నాటావు ఏదైనా బలంగా స్ట్రాంగ్‌గా ఉంటుంది.
హ్మ్.
జెర్సీ దూడలు గాని, హెచ్ఎఫ్ దూడలు గాని బలంగా ఉండవు.
హ్మ్.
అది.
ఇప్పుడు
నాటావులు స్ట్రాంగే. <clears throat>
ఇప్పుడు వంద ఆవుల్లో ఒక దూడను వదిలిపెడితే అది దాని తల్లి దగ్గరికే వెడుతుంది వెళ్తుందని జెప్తారు.
ఆ! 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 వెళ్ళిద్ది.
తెలుస్తుందా దానికి?
తెలుస్తుంది. తెలుస్తుంది. ఇప్పుడు వంద దానికి ఒ ఒక చోట నాకొకళ్ళు చెప్పారు శివయ్య గారని. ఒక ఒక హర్యానాలోనో ఎక్కడో మొత్తానికి. అన్నీ ప ఇప్పుడే పసిపిల్ల పెట్టిన దూడలు అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అక్కడ వ యజమాని వదిలేదాకా అన్నీ వదిలేసుంటాయి.
హ్మ్.
పా ప ఇప్పుడే పుట్టిన పసిపిల్ల కూడా పాలు తాగదు. అలా ట్రైనింగ్ ఇచ్చారాళ్ళు.
హ్మ్.
వాళ్ళ ఓనర్ వచ్చి ఆహ్, తాగు అనేదాకా కూడా తాగదు.
అమ్మ!
హుహు. అంతా చిన్నప్పటి నుంచే ట్రైనింగ్.
ట్రైనింగ్ ఇచ్చారు. అదే విధంగా ఇప్పటికీ నడుస్తుందంట.
మరి నువ్వు మీ ఆవులకి ఏమేమి ట్రైనింగ్ ఇచ్చావు?
కానీ ఆవులు పెంచడం మంచిది.
నేను పుట్టంగానే ఒక ట్రైనింగ్ ఇచ్చా. తాడు వదిలేస్తా.
హ్మ్.
నేను ఎటు పోతే అటు వచ్చిద్ది.
<chuckles> ఆ!
ఆవులు బానే వస్తాయి. బానే ఆడతాయి. నీ వీడియో చూపించు అసలు ఎలా నాకుతా ఉంటాయి మా అబ్బాయినైతే.
చూపినా?
అవునా?
పచ్చి పచ్చిగడ్డి తెచ్చా, చూసి అరుస్తాను.
ఆ చెప్పన్నా.